కొమ్మ మీద కోకిలమ్మ కుహు అన్నది, కుహు కుహు అన్నది, అది కూన విన్నది ఓహో అన్నది. కొమ్మ మీద కోకిలమ్మ కుహు అన్నది, కుహు కుహు అన్నది, అది కూన విన్నది ఓహో అన్నది. ఈనాడు చిగురించు చిగురాకు వగరే, ఏ గొంతులో రేపు ఏ రాగమౌనో. ఈనాడు చిగురించు చిగురాకు వగరే, ఏ గొంతులో రేపు ఏ రాగమౌనో. నాడు ఆ రాగమే గుండె జతలో తానే శృతి చేసి లయ కూర్చునో. నాడు ఆ రాగమే గుండె జతలో తానే శృతి చేసి లయ కూర్చునో అని తల్లి అన్నది, అది పిల్ల విన్నది, విని నవ్వుకున్నది, కలలు కన్నది అని తల్లి అన్నది, అది పిల్ల విన్నది, విని నవ్వుకున్నది, కలలు కన్నది. కొమ్మ మీద కోకిలమ్మ కుహు అన్నది, కుహు కుహు అన్నది, అది కూన విన్నది ఓహో అన్నది.
అమ్మో, నేను వెళ్తానండి.
ఏ కోకిలమ్మ ఆగు, ఆగమంటుంటే. కోకిలమ్మ ఎక్కడికి? ఉన్నట్టుండి ఏమైంది నీకు?
జనం అంతా పిలుస్తున్నారండి, కాకులాగా కేకలేస్తున్నారండి.
పాట పూర్తి కాలేదే, పాడు.
పని ఉండగా పాట ఏంటండి, నేను వెళ్తానండి.
ఏ ఇక్కడ నా మాట వినపడదు, ఊళ్ళో వాళ్ళు పిలిపినిపిస్తుందా?
వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది.
అదేం కుదరదు, పాడు.
వద్దండి.
వదలనండి.
అయ్యో.
ఈ లేత హృదయాల కదిలించినావు, నాలోన రాగాలు పలికించినావు. ఈ లేత హృదయాన్ని కదిలించినావు, నాలోన రాగాలు పలికించినావు.
ఆహా, ఎంత కమ్మగా పాడుతున్నావో తెలుసా?
నా పాట నాకే వినిపించదే.
నాకు తెలిసింది నీ నిండు మనసే, నేను పాడేది నీ పాటనే. నాకు తెలిసింది నీ నిండు మనసే, నేను పాడేది నీ పాటనే అని ఎవరు అన్నది, అది ఎవరు విన్నది, ఈ చిగురు చెవులకే గుర్తు ఉన్నది అని ఎవరు అన్నది, అది ఎవరు విన్నది, ఈ చిగురు చెవులకే గుర్తు ఉన్నది. కొమ్మ మీద కోకిలమ్మ కుహు అన్నది, కుహు కుహు అన్నది, అది కూన విన్నది ఓహో అన్నది.